రైతులకు చేసినటువంటి పాపాలే, ఆ పాపాలన్నీ కూడా కడుక్కోవాలని మీ చెల్లెలే కదా ఊరూరుకు తిరిగి మాట్లాడుతున్నది. నేను అందుకే టీఆర్ఎస్ పార్టీలకు చెప్పదలుచుకున్నా, ఒకటికి మాట్లాడే బదులు, ఒక ఒకరి మీద నిందలేసే బదులు ఈ దేశంలో గొప్పగా రైతుల గురించి, రైతులకు మంచి చేయాలని ఆలోచిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి మీద, భారతీయ జనతా పార్టీ మీద మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడితే బాగుంటది. నేను ఏ రోజు కూడా ఎప్పటికప్పుడు వ్యవసాయ శాఖ మంత్రితోని, సంబంధిత ప్రిన్సిపల్ సెక్రటరీతోని, ఢిల్లీలో ఉన్నటువంటి సీఎండీ గారితోని, ఢిల్లీలో ఉన్నటువంటి మంత్రి గారితో, సెక్రటరీ గారితో ఎప్పటికప్పుడు కనీసం ఏడెనిమిది సార్లు నేను మీటింగ్లలో పోయినా, స్వయాన కలిసిన, ఫోన్లలో మాట్లాడినా. కానీ కేవలం రాజకీయాలు చేయాలా, రాజకీయ మాటలు మాట్లాడాలా, కార్యకర్తలను రైతుల ముసుగులో తీసుకొచ్చి మాట్లాడించే ప్రయత్నం చేసి దాన్ని సోషల్ మీడియాలో పెట్టాలనుకుంటే రైతులెవరో, పార్టీల కార్యకర్తలు ఎవరో ఆదిలాబాద్ ప్రజలందరికీ తెలుసు. అందుకే మరొకసారి టీఆర్ఎస్ పార్టీ నాయకులకు చెప్పదలుచుకున్నా, ఈరోజు రైతుల గురించి మేము ఆలోచిస్తున్నాం, రైతుకు మంచి జరగాలని మేము ఆలోచిస్తున్నాం. కానీ మీరు అనుక్షణం శవాల మీద పేలాలేరుకున్నట్టు ఉద్యమ సమయంలో కూడా మీరు చేసింది ఏంటంటే ఎక్కడ ఏ శవం కనిపించినా కూడా మీ ఉద్యమాన్ని పార్టీ కొరకు మార్చుకునే ప్రయత్నం చేశారు. కానీ ఆ చనిపోయినటువంటి కుటుంబాలకు ఏ రోజు కూడా ఆదుకోలేదు. ఆ రకమైనటువంటి పరిస్థితిని ఈ రోజు రైతుల మనోధైర్యం కోల్పోయే విధంగా, మేము ఉన్నామని భరోసా ఇచ్చే విధంగా కాకుండా కేవలం రాజకీయంగా ఒక రాజకీయ ఉనికి కొరకే ఈ రకంగా టీఆర్ఎస్ పార్టీ వ్యవహారం చేస్తా ఉన్నది. కాబట్టి దీన్ని రైతులంతా కూడా గమనించాల్సిందిగా రైతు సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు మన గురించి ఆలోచించేటటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం. నరేంద్ర మోడీ గారి కుటుంబమే ఈ దేశం, నరేంద్ర మోడీ గారి కుటుంబ సభ్యులే ఈ దేశ రైతులు. ఎప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి మీరు ఒక్కసారి ఆలోచించండి, రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏదైతే మద్దతు ధరలు ప్రతి సంవత్సరం పెంచినో గతంలో ఏ రోజు కూడా కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, గతంలో ఉన్నటువంటి మిగతా ప్రభుత్వాలు కానీ ఈ రకంగా మద్దతు ధరలు పెంచినటువంటి పరిస్థితి లేకుండే. వాస్తవం ఈసారి అధిక వర్షాలున్నాయి, వర్షాలు ఎక్కువైనాయి. నేను అందుకే పదే పదే చెప్పిన, ఈరోజు టీఆర్ఎస్ పార్టీ పాపం, కాంగ్రెస్ పార్టీ పాపం. ఫసల్ బీమా గొప్ప పథకం ఇది. ఈ దేశంలో గొప్ప పథకాన్ని మోడీ గారు తీసుకొచ్చిండు. రైతుల బాధలు పోవాలంటే ఫసల్ బీమా పథకం ప్రతి రాష్ట్రంలో అమలు కావాలని. ఈరోజు ఫసల్ బీమా అమలు చేస్తే రైతులు పడుతున్నటువంటి కష్టాలలో ఎంతో కొంత వాళ్ళకు సహాయం చేసిన వాళ్ళమైతుంది. ఆ విషయం మీద టీఆర్ఎస్ ఏనాడు ఆలోచించలేదు. అందుకే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు వెంటనే ఫసల్ బీమా పథకంలో హైదరాబాద్ మార్కెట్ యార్డ్ లో T R S party working president K T R గారు ఆదిలాబాద్కు వచ్చి రైతుల గురించి మాట్లాడుతూ మొసలు కన్నీరు కార్చేటటువంటి ప్రయత్నం ఆదిలాబాద్ మార్కెట్లో చేసింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు గొప్ప ఆలోచనతోని ఈ దేశంలో ఉన్నటువంటి రైతులు ఎట్టి పరిస్థితులలో మార్కెట్లో మద్దతు ధర లేని కారణంగా కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర ఇచ్చి ఇటు పత్తి కానీ సోయా కానీ మిగతా పంటలను మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చేయాలన్నటువంటి ఆలోచనతోని వేల కోట్ల రూపాయలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిధులు పెట్టి పత్తిని కొనుగోలు చేయిస్తున్నాయి. టీఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళు పడుతున్నటువంటి పాటలు చూస్తే గతంలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పదేళ్లు పరిపాలించింది మర్చిపోతున్నారు. ఇదే టీఆర్ఎస్ పార్టీ తెలంగాణను పదేళ్లు పరిపాలించిన సమయంలో కూడా ఈరోజు సీసీఐ పత్తి కొనుగోలుకు ఏవైతే నియమ నిబంధనలు పెట్టిందో గతంలో కూడా గవ్వే ఉండే. ఎనిమిది శాతం నుంచి పన్నెండు శాతం తేమ శాతం ఉండాలని, మద్దతు ధర ఏదైతే ఉన్నదో ఆ రోజు ప్రకటించిన మద్దతు ధర ప్రకారమే గత పదేళ్లు ఈ రెండేళ్లు పన్నెండేళ్లు కూడా సీసీఐ గదే రూల్స్ అండ్ రెగ్యులేషన్ తోని కొంటున్నది. ఎంతో మందికి ఉపాధి దొరుకుతుండే, వేల కోట్ల రూపాయల పెట్టుబడి వస్తుండే. ఏ ముఖం పెట్టుకుని మాట్లాడతాడు ఇలా జోగురామన్న? ప్రభుత్వం ఉండే, మంత్రిగా ఉంటివి, ఎన్నో అవకాశాలు ఉండే, ఆదిలాబాద్కు వచ్చేటువంటి టెక్స్టైల్ పార్క్ వరంగల్కు తరలిల్లింది. కనీసం నోరు కూడా మెదపలేదు. ఇవాళ టికెట్ ఇయ్యరను, ఎక్కడ టీఆర్ఎస్ పార్టీ ఆ దొరలు ఇంటికి రానియ్యరను, ఎక్కడ వాళ్ళ దగ్గర చాకిరీ చేయడానికి జాగ దొరకదేమని నోరు మూసుకొని ఆ రోజు కూర్చున్నారు కదా. ఇలా టెక్స్టైల్ పార్క్ పక్క జిల్లాకు తరలిపోయింది, వేల ఉద్యోగాలు పోయినాయి, వేల కోట్ల రూపాయల పెట్టుబడి వచ్చేది పోయింది. ఏసీఆర్ అనే రెండవ స్థానంలో పత్తి పెట్టు ఉత్పత్తిలో ఉన్నటువంటి ఆదిలాబాద్ కు టెక్స్టైల్ పార్క్ పెట్టడానికి అన్ని అర్హతలుండే. కానీ వీళ్ళ నోర్లు మూసుకుపోయినటువంటి కారణంగా ఈరోజు టెక్స్టైల్ పార్క్ వరంగల్ కు తరలిపోయింది. ఈరోజు రైతులను ఆదుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ఉన్నటువంటి రైతుల కొరకు ప్రత్యేకంగా ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకాన్ని తీసుకొచ్చింది. ఆ రోజు పదహారు పదేళ్లు పరిపాలించిన టీఆర్ఎస్ పాపమే కదా. మేము మొత్తుకోగా మొత్తుకోగా కోట్లలో కేసేస్తే ఒక సంవత్సరం ఫసల్ బీమాలో ఇన్వాల్వ్ అయింది. అది కూడా మేము కేసేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సిన ప్రీమియం కట్టింది. ఏ రోజు కూడా ఫసల్ బీమా గురించి ఆనాడు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఈ రోజు వచ్చి మొదలు కన్నీరు మాట కార్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు కన్నా ముందు నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానమంత్రి కాకన్నా ముందు, నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానమంత్రి అయిన తర్వాత పెంచినటువంటి మద్దతు ధరల గురించి ఒక్కసారి ఆలోచించాలి.
ఏ రోజైనా టీఆర్ఎస్ పార్టీ అడిగిందా? మద్దతు ధరలు పెంచాలని మాట్లాడిందా? ఆ రోజు నరేంద్ర మోడీ గారు ఇది గిట్టుబాటు అయితే లేదు రైతులకు, ఇంకా మద్దతు ధర పెంచాల్సిందే అని సంవత్సరానికి క్వింటాలకు ఐదు నుంచి ఆరు వందలు ఏడు వందల రూపాయలు పెంచినటువంటి సందర్భాలున్నాయి. కానీ గతంలో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు క్వింటాలకు ప్రతి సంవత్సరానికి అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, నలభై ఐదు రూపాయలు, నూట పది రూపాయలు ఈ రకంగా సంవత్సరానికి క్వింటాలకు పెంచుతుండే. కానీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత సంవత్సరానికి క్వింటాలకు ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల రూపాయలు కూడా పెంచినటువంటి సందర్భాలుండే. మరి ఈ రకంగా వాళ్ళు చేయలేనటువంటి పనులను భారతీయ జనతా పార్టీ చేస్తున్నదని నరేంద్ర మోడీ గారి మీద అక్కసుతో మాట్లాడేటటువంటి మాటల్ని ఈ రైతాంగం అంతా కూడా గమనిస్తా ఉన్నారు. ఇంకా కొందరితో మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. పాయల్ శంకర్ ఆదిలాబాద్ మార్కెట్కి వచ్చిండా అని, కళ్ళు లేకుంటే నాలుగు అద్దాలుగా కొన్ని పంపిస్తా. నేను ఎన్నిసార్లు మార్కెట్ కమిటీకి వచ్చినా, ఎన్నిసార్లు ఢిల్లీకి వెళ్ళి మీటింగ్లో మాట్లాడినా, ఎన్నిసార్లు ఈ రాష్ట్ర వ్యవసాయ మంత్రి కలిసినా, ఎన్నిసార్లు అగ్రికల్చర్ సెక్రటరీలకు కలిసినా, పదేళ్లు ఈ రాష్ట్రంలో మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తులు, ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి నాయకులు, వాళ్ళు కొన్ని మాటలు మాట్లాడితే నిజంగా వాళ్ళు మాటలు విన్న తర్వాత వీళ్ళకి ఏమైంది, అధికారం కోల్పోయిన తర్వాత ఉన్నటువంటి చిన్న మెదడు కూడా పనిచేయడం మానేసిందా? ఏ రకంగానైతే తెలంగాణ రాష్ట్ర ప్రజలు టీఆర్ఎస్ కు సహకరిస్తలేరు, ఏ రకంగానైతే చీదరించుకున్నారో వాళ్ళ మెదళ్లలో ఉన్నటువంటి మెదళ్ళు కూడా సహకరిస్తలేవు వాళ్ళకని అనుమానం వస్తా ఉన్నది. మా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇరవై ఇరవై శాతం తేమ శాతం ఉన్నా కూడా మేము కొనమని వాళ్ళు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. నేను మీడియా ద్వారా కేటీఆర్ గారికి, అదేవిధంగా మిగతా ప్రభుత్వంలో పనిచేస్తున్న పనిచేసిన నాయకులకు చెప్పదలుచుకున్నా, ఏ రోజైనా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇరవై శాతం పద్దెనిమిది శాతం తేమ శాతం ఉన్నటువంటి పత్తిని కొనుగోలు చేసి ఉంటే నేను దేనికైనా సిద్ధమే. రేపే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా. ఏ రోజైనా ఇరవై శాతం తేమ శాతం మేము కొన్నాము అని అంటే వాస్తవం. ఈరోజు రైతులు ఇబ్బందులలో ఉన్నారు, కాలం కలిసి రాలేదు, అధిక వర్షాలు పడ్డాయి, తేమ శాతం ఎక్కువ ఉన్నది. కానీ దీన్ని కూడా రాజకీయంగా ఉపయోగించుకోవాలని, నలుగురికి మంచి చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారిని బదనాం చేయాలని, అందరికీ అండగా ఉంటున్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఎక్కడ పేరు వస్తుందని కుట్రతోని టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని పెట్టుకొని మీడియా ఈవెంట్ చేసి మాట్లాడించే ప్రయత్నం చేశారు. నేను వాళ్ళ పేర్లు చెప్పదలుచుకోలేదు, వాళ్ళ ఊర్లు చెప్పదలుచుకోలేదు. కావాలంటే ఊర్లు పేర్లు రాసి పంపుతా. టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త రైతులు కూడా కనీసం వచ్చి మాట్లాడలేదు కదా మీ మీ దగ్గరికి. టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతో మాట్లాడించి నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి గొప్ప పనికి మీరు దుష్ప్రచారం చేయాలనే ప్రయత్నం చేస్తే అది ఆకాశం మీద ఉమ్మేసినట్టే అవుతుంది.